జగన్ ప్రభుత్వంపై వైకాపా ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. జగన్ ప్రభుత్వం మీద మీరు చూసుకున్నట్లయితే వైకాపా ప్రభుత్వం సీఎం జగన్పై ఆ పార్టీ బీసీ సెల్ అధ్యక్షుడు ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వైకాపాలో సామాజిక న్యాయం ఇక్కడ నేతి బీరకాయలో నెయ్యి లాంటిదని ఎద్దేవా చేశారు. బీసీలకు పదవులు ఇచ్చారు తప్ప అధికారాలు లేవు. బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసే పరిస్థితి పార్టీలో లేదు. కీలక పదవులన్నీ ఒకే సామాజిక వర్గం చేతిలోనే ఉన్నాయి. బీసీ వర్గాలు వైకాపాకు దూరం అవుతూ ఉన్నాయి. వాళ్లకు ప్రోటోకాల్ పాటించట్లేదు. బీసీలు ఆత్మగౌరవం కోసం పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంది. సీఎం జగన్ నా ఎస్పీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ మాటలే కానీ వారి మనోగతం అర్థం చేసుకోవట్లేదు. రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితి తీసుకొచ్చారు. లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని నడుపుతూ ఉన్నారు అని అయితే విమర్శించారన్నమాట. మొత్తంగా అయినా సొంత పార్టీ ఎమ్మెల్సీ ఈ విధంగా చేయడంతో ఒక్కసారిగా హాట్ టాపిక్ అయితే మారింది. మొత్తం మీద ఈయన బలహీన వర్గాలను అయితే పట్టించుకోకుండా కేవలం ఒక వర్గానికి మాత్రమే అధికారాలు అయితే ఇచ్చుకుంటున్నారని చెప్పి సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.